Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన బ్లాగ్లో అయితే రాజు అయితే ఇప్పుడే పని వేసినాడు. పని పోయి వచ్చి బోండాలు అయితే తెచ్చాడు తినడానికి. బాగున్నాయి. ఏం బోండాలు? మైసూర్ బోండాలా?
మైసూర్ బోండాలు. తిను బోండాలు.
కూర్చో కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
సో బాగున్నాయా బోండాలు? ఆ?
బాగున్నాయను మాట్లాడు.
ఏమి
ఇండియాలో వస్తాను, మాట్లాడు.
తినండి అన్ని బోండాలు అన్నీ తినండి.
అన్నీ తింటాం, బాగున్నాయను, బాగున్నాయి బాబాయ్ అను. ఎంత పిన్ని కమ్మలు అను.
కుక్క చూడాలి.
మాట్లాడండి,
ఊరికే తిందనారు ఊరికే వీళ్ళు.
మాట్లాడు
మాట్లాడు.
మాట్లాడు, బాబాయ్తో మాట్లాడు.
నవీన్ వచ్చినాడా పిన్ని?
మాట్లాడుతాడు. అది పిన్ని, ఇది పిన్ని, అది బాబాయ్ అను.
హాయ్ చెప్పు వాళ్ళకి.
అడుగు ఏదన్నా బాయ్ బాబాయ్ అను, బాయ్ బాబాయ్ అను.
వాడే తినాడు ప్రదీప్ గాడు.
అడుగు అన్నాడు. కూర్చో. లేడు పోయినాడు.
ప్రదీప్ పిలుతుంటే రానే రావు.
కాదు, కూర్చో.
ఏంటి కాదు,
ఈడే కూర్చో,
కూర్చో.
ఈడే తీస్తాను, కూర్చో, మాట్లాడు, కూర్చో, మాట్లాడు బాబాయ్తోనే పిన్నితోనే.
Hi friends,
hi friends అను.
నా పన్ను ఊడిపోయినా ఫ్రెండ్స్ అని
పనులు వీళ్ళిద్దరు మా అన్న కొడుకులు.
మాట్లాడుతాను అట్లా, నీకు యాదొస్తే అది మాట్లాడుతాను.
హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు బాబాయ్, బాయ్ చెప్పు. అట్లా అద్దు
తిను బోనాలు
తీసుకొని చేతిలో పట్టుకొని అను అను హాయ్ బా ఫ్రెండ్స్ అను.
ఒకటి తిను. ఏ ఆ పనులు ఊసిపోయినాయరా నాకు ఇక్కడ తీసుకు ఆ రెండు పనులు ఊసిపోయినాయా?
మాట్లాడంటే మాట్లాడు. వచ్చిపోయాను,
ఏ ఏమో సైలెంట్గా ఉంది.
మాట్లాడండి.
కల్పన తిందిరా,
హాయ్ ఫ్రెండ్స్, తిందిరా రా,
తిందిరా అంటున్నా.
మాట్లాడు. అర్జున్ బాబాయ్ మాట్లాడండి.
హాయ్ చెప్పి పో ఊరుకు.
బాయ్ చెప్పు, పో. బాయ్ చెప్పు.
తొర్రి.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ ఏందన్నా తెత్తంటాడు, తింటాంటాము, డబ్బులు ఇస్తుంటాడు.
ఆడుకునే పోతున్నావా?
బడికి పోతుండాను
పా.
అని చెప్పమ్మే, నువ్వు చెప్పమ్మే.
ఈరోజు అయితే ఫుల్ వ్లాగ్ అయితే తీయాలని అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ మా ఆయన అయితే ఈరోజు పనికి అయితే వెళ్ళినాడు అనమాట. ఎందుకంటే మేము పని చేసుకుని వెళ్ళాం కాబట్టి ఖచ్చితంగా రోజు ఇంటికాడుండి వీడియోలు తీయాలంటే కష్టం అవుతుంది. అందుకోసం మా ఆయన అయితే ఈరోజు పనికి వెళ్ళినాడు. అందుకే ఫుల్ వీడియో అయితే రాలేకపోయింది ఈరోజు. అండ్ ఈవినింగ్ టైం అయితే పని నుంచి వస్తూ వస్తూ అట్లే బోండాలు కూడా తెచ్చినాడు అనమాట. రోజంటే పనికి పోయినాడంటే ఏదో ఒకటి తెస్తూనే ఉంటాడు. ఇట్లా మేము హ్యాపీగా ఉంటాం అనమాట. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీళ్ళు ఎంకరేజ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు తీయాలో కామెంట్ చేయండి. మాకు ఈ వీడియోలు తీయడానికి అంటే ఎట్లాంటి వీడియోలు ఎట్లాంటి కంటెంట్స్ మీకు నచ్చుతాయో మాకు తెలియదు కదా. మీరు కామెంట్ చేస్తే మాకు తెలుస్తుంది, అట్లనే ఫాలో అవుదామని అనుకుంటున్నాం. ఖచ్చితంగా వీడియోని అయితే చూసి లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి.
మేము పొద్దు అవి తిన్నాం, బోండాలు తిన్నాం,
మా చెట్టుకి అయితే ఏం ఏం కాస్త కర్బూజకాయ కర్బూజకాయ కో కాసింటే కోతులు ఉన్నికోకుండా అన్నీ తినేసినాయి.
కర్బుచ్చకాయ బాగా చెట్లు వేసుకుంటే కర్బుచ్చకాయ కోతులు ఎత్తపోయినాయి, పీకేసినాయి. దగ్గాకు చెట్టు వేసినాం, మల్లె చెట్టు వేసినాం.
ఏమో ఫ్రెండ్స్, ఈరోజైతే మాకి బాగాలేదు.
వీడియోస్ వీడియోస్ తీయడానికి టైం లేదు మాకు.
నాటికలు చూస్తామంటే వీళ్ళు ఏందో మాట్లాడుకుంటుంటే బయటకు వచ్చింది మేము.
అందుకే ఫ్రెండ్స్ మాది కొత్త ఛానల్ అని వీడియో తీసాం ఫ్రెండ్స్.
ఏం ఫ్రెండ్స్,
కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
తినాకాయలు వేసుకొని జ్యూస్ చేసుకున్నాం,
ఈరోజు తినాకాయలు తెచ్చుకొని జ్యూస్ కూడా తాగినాం,
బాగా ఈరోజు లెగ్ పీసులు తిన్నాం అందరూ.
లెగ్ పీస్ తిన్నాం.
చికెన్ తెచ్చుకొని చికెన్ తిన్నాం. కానీ వీడియో తీసే టైం లేదు అనమాట. వారమంతా కాపాడినా కానీ కోతులు లాస్ట్ కొద్దికి కాయ పీకేసినాయి.
ఏంది సుమారు ఇరవై ఇరవై కోతులు
నువ్వే కోతులకి నీళ్లు తాగడానికి ఉన్నిలే
నీళ్ళు తాగుతాయిలే
అంటే నేను
తాగనిలే
పాపం అని.
ఏం కావులే అనుకున్నా, ఇట్లా వచ్చాయని అనుకోలే.
తాగనిలే అవుతావు.
పాపం కదా, నోరేడు కనివి
ఆ బకెట్లో ఎత్తి పెట్టినా కానీ చూసి తింటున్నాయంటే చూడండి, మా ఊర్లో కోతులు దాడి ఎక్కువ అయిపోయింది మాకైతే అసలుకి.
నోరేడు కనివి తాగనీలే నీళ్ళు.
ఏంటి ఉన్నాయి ఇళ్ళల్లో దూరి టమాటాలు, పచ్చిమిరపకాయలు
కొన్ని కోతులు అంతే, కొన్ని కోతులు ఇట్లే.
పాపం అంటే ఏదన్నా నోరేళ్ళు తాగనీలే అని ఉంటే అన్నీ నాశనం చేస్తాయి.
ఏంటి ఉన్నాయి. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ డోర్కి బీగాలు కానీ ఒక్కొక్కసారి వేసుకొని ఉంటాం. ఫ్రిడ్జ్లో ఉన్న పిండి అన్నీ తింటానే ఉంటాయి. మా ఊర్లో ఇది ఒక్కటి చూసుకోరు ఎవరు, కోతులు ఒక్కటి తగ్గించుకుంటే బాగుంటుంది.
కోతులు, పందులు, కుక్కలు.
ఏ కేంచే పందులైతే
పందులు అయితే ఫ్రెండ్స్ ఒకసారి వీడియో అయితే చూపిస్తాము, మీరే అంటారు ఎట్లుంటున్నారు మీరు ఇక్కడ అనేసి. అన్ని పందులు ఉంటాయి ఇక్కడ అసలు.
మాది పల్లెటూరు కదా, అన్నీ ఉంటాయి ఇక్కడ.
పందులు పందులు కుక్కలు కోతులు ఏంటివే కానీ బయట ఉంటే బతకనీవు.
అందుకే పందులు అంట, కోతులు అన్నీ ఉంటాయి. ఇవి లేవు అనేకే ఉండాలి, అన్నీ ఉంటాయి.
ఉంటాదిలే ఈ చిత్తులు మారి
దానికి లేదురా, ఏమైనా ముసలిదాని దగ్గర ఎక్కడ వస్తాయి నాకు.
ముసలోళ్ళ దగ్గరే ఇప్పుడు ఉండేది లెక్క.
ఏలా
పింఛను వచ్చింటది కదా,
పింఛని వచ్చాను లేదా అత్తయ్య?
పింఛను వచ్చి ఏడా ఏడా దాన్ని కట్టుకుంటా.
పింఛను వచ్చింటది, నువ్వు ఎగబెట్టుకుంటావు.
ఎగ పెట్టుకుని మీరు ఎగబెట్టిస్తారా?
నువ్వు నువ్వు ఎగబెడితేనే కదా ఇప్పుడు.
ఏడే మీరు ఉన్నీరే రూపాయిగానే ఉన్నీరు కొట్టి అమ్మకచ్చుకోపో.
ఇద్దా చెల్లుంది కదా, చెల్లు అమ్ముకో. అమ్మ కట్టుకుంటే రూపాయి కూడా రాదు.
మళ్ళా
మళ్ళా అంటే పొడి పది రూపాయలు చాలు.
ఎక్కడి నుండి వస్తాయి? లేదునా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొన్ని మరికొన్ని వీడియోలు రావాలంటే కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే మీకోసం వస్తుంటాయి.